Audio Jungle.
Hi, hello, welcome to my channel. ఈరోజు మన రెసిపీ మష్రూమ్ మసాలా కర్రీ. ఇంట్లోనే హోటల్ స్టైల్లో చేసుకునే మష్రూమ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మష్రూమ్స్ పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత మష్రూమ్ మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పెరుగు, పల్లీలు, టమాటాలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ ఎక్కాక ఒక కప్పు పల్లీలను వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు అనేది మాడకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన పల్లీలు పక్కకు పెట్టేసుకొని చల్లార్చనివ్వాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. అందులోనే కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకోవాలి టేస్ట్ కోసం. కొబ్బరి ముక్కలు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. సో కొద్దిగా ఫ్రై అయ్యాక పక్కకు పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మసాలాలు వేసుకోవాలి. మసాలాలు ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినాక అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడంత కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక ముందుగా కడిగి పెట్టుకొని ముక్కలుగా చేసుకున్న మష్రూమ్ ముక్కల్ని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అవి కుక్ అయ్యేంత వరకు మనం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇప్పుడు ముందుగా వేయించిన పల్లీలను మిక్సీ పట్టేయాలి. పల్లీలు మిక్స్ అయినాక ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలను కూడా మిక్సీలో వేసి పేస్ట్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ని ఉడుకుతున్న మష్రూమ్ కర్రీలో ఈ పేస్ట్ని అంతా వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకొని 2 మినిట్స్ ఉడికినాక మూత తీసుకొని బాగా కలుపుకొని అందులో ఒక కప్పు పెరుగు, కర్రీకి సరిపడంత వాటర్ వేసుకొని కొద్దిసేపు కలిపి మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తే రెడీ అవుతుందండి ఎంతో టేస్టీ అయిన మష్రూమ్ మసాలా కర్రీ. మరిన్ని వీడియోస్ కోసం like, share, subscribe. Thank you for watching.